షెడ్యూల్ వచ్చింది. ప్రజలు ఎదురు చూస్తున్న రోజు ఈ రోజున ఎన్నికల తేదీలు ప్రకటించబడ్డాయి. ఈ రోజు నుంచి వైసీపీ ప్రభుత్వం ఆఖరి గడియలు ముగిసిపోయాయి. ఎన్నికలు ఎప్పుడు జరిగినా ప్రజలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. వైసీపీ ఫ్యాన్ రెక్కలు ముక్కలై చెత్త కుప్పలకు పోవడం ఖాయం. ఈ రాష్ట్రానికి పట్టిన చీడ తొలగిపోతుంది. ప్రజలందరూ కూడా ఈ పీడ విరగడైందని ఎన్నికల్లో వైసీపీని సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ రాష్ట్రంలో అనేక రకాల అన్ని వర్గాల ప్రజలు దగ్గర దగ్గర 5 సంవత్సరాలుగా పడుతున్నటువంటి ఇబ్బందులు, ఎస్సీ వర్గాల వారికి 28 పథకాలు, బీసీ వర్గాల వారికి 30 పథకాలు, మైనార్టీ వర్గాల వారికి 11 పథకాలు రద్దు చేసి వాళ్ళని ఈ పాలనలో అనేక రకాలుగా వాళ్ళని ఇబ్బందులు పాలు చేయడం జరిగింది. మరి మేనిఫెస్టోలో వచ్చిన హామీలేమి అమలు చేసిన పాపాన పోలేదు. ఈనాడు సొంత చెల్లెళ్ళే మరి ఈనాడు చీకొడుతూ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయొద్దని చెప్తూ ఉన్నారంటే ఆయన యొక్క పరిపాలనా తీరుతెన్నులు ఏ విధంగా ఉన్నాయో అర్థమవుతూ ఉన్నాయి. ఈనాడు ప్రజలు తాడేపల్లి ప్యాలెస్ నుంచే కాదు, ఈ రాష్ట్రం నుంచే జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టడానికి ఎన్నికల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ వైసీపీ పార్టీకి, ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయి. త్వరలోనే ఈ రాక్షస పాలన నుంచి 2 నెలల్లోనే ఈ రాక్షస పాలన నుంచి ప్రజలకి విముక్తి కలుగుతుంది. ఆ సందర్భంగా ఈనాడు ఎన్నికల షెడ్యూల్ వచ్చిన సందర్భంలో ఇంక ఈ పరిపాలనకి చరమగీతం పాడడానికి, ఈ పరిపాలన వైసీపీ ప్రభుత్వ పరిపాలన ముగింపు పలకడానికి ఈ రోజున ఎన్నికల తేదీలు ప్రకటించిన సందర్భంలో హర్ష వ్యక్తం చేస్తూ, ప్రజలు రేపు వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని అత్యధికమైన మెజార్టీతో గెలిపించి కొత్తపేట నియోజకవర్గంలోనే అత్యధికమైన మెజార్టీతో గెలిచే మొట్టమొదటి సీటు కొత్తపేట నియోజకవర్గం కావాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మరి యొక్క బెల్లకుర్రు గ్రామంలో ఎలిసెట్టివారిపాలెంలో ప్రచారానికి నాకు ముందుండి నడిపిస్తున్న అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు.